Welcome to Sri Chakra news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. గుంటూరులోని పలు బంగారం దుకాణాల్లో Bureau of Indian Standards BIS అధికారులు ఆకస్మిక సోదాలు. క్వాలిటీ ఫుడ్ కోసం అమరావతి ఎస్ఆర్ఎం విద్యార్థుల ఆందోళన. పిఠాపురంలో నకిలీ నెయ్యి కలకలం. ఎస్ఐ సాయిబాబు ఆధ్వర్యంలో దేశభక్తి గీతం ఆలాపన. మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహం ఎదుట బీసీ మౌన దీక్ష. ఇక వివరాల్లోకి వెళ్తే, గుంటూరులోని పలు బంగారం దుకాణాల్లో Bureau of Indian Standards BIS అధికారులు ఆకస్మిక సోదాలు నిర్వహించారు. హాల్ మార్కు లేకుండా నగలు విక్రయిస్తున్న దుకాణాలను గుర్తించిన అధికారులు ఆభరణాల నాణ్యతను పరిశీలించారు.
ఐటమ్స్ ఉన్నాయి, చెక్ చేయాలి. రిజర్వేషన్ పెట్టుకోవడం చాలా తప్పు షాప్లో. లేజర్ మిషన్ ద్వారా ఈ 750 ఇక్కడ వస్తుంది, 18 క్యారెట్ అని వస్తుంది. సో ఈ దీంతో పాటుగా పక్క మిస్యూజ్ ఆఫ్ హాల్ మార్క్ అనేది జరుగుతుంది జ్యువెలర్ షాప్లో అనేది తెలిసింది. ఫస్ట్ ఇక్కడ 1.286 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ మాకు దొరికింది. ఇక్కడ మార్కింగ్ అనేది డూప్లికేట్ మార్కింగ్ ఉన్నాయి. 22 క్యారెట్, ఇక్కడ 916. So they are having small room అక్కడ, అందులో లేజర్ మార్కింగ్ మిషన్ అనేది కూడా ఉంది. సో సంబంధిత పోలీస్ స్టేషన్లో మేము ఇన్ఫార్మ్ చేసి మళ్ళీ తెచ్చుకున్నాము. వాళ్ళు కూడా సపోర్ట్ ఇచ్చారు. కస్టమర్స్ అనేది సిటిజన్స్కి నేను రిక్వెస్ట్ ఒకటే చేస్తున్నాను, HUID marking compulsory 6 digit ఉంటుంది. ML7VZP అనే కోడ్ 6 డిజిట్ కోడ్ అని మీద కొడితే తెలుస్తుంది అది ఆర్నమెంట్ లాంగ్ అంటే రింగ్, లాంగ్ చైనా, స్మాల్ చైనా అనేది వాటెవర్ ఆర్టికల్ నేమ్ వస్తుంది. ఎప్పుడు హాల్ మార్కింగ్ అయింది, డేట్ ఆఫ్ హాల్ మార్కింగ్ అని వస్తుంది. సో దాన్ని బట్టి మీరు తెలుసుకోవచ్చు.
క్వాలిటీ ఫుడ్ కోసం అమరావతి ఎస్ఆర్ఎం విద్యార్థుల ఆందోళన. ఫుడ్ పాయిజన్ కారణంగా 300 మందికి పైగా విద్యార్థులకు అస్వస్థత. విద్యార్థుల ఉద్యమం ఉధృతం కావడంతో చర్చలు జరిపిన ఎస్ఆర్ఎం వర్సిటీ అధికారులు విద్యార్థులు కోరిన విధంగా మెను మారుస్తామని వర్సిటీ అధికారుల హామీ.
డ్రైవర్ అన్నా జర జాగ్రత్త, ఎంతో మంది ప్రాణాలు మీ చేతిలో ఉన్నాయని జనగామ జిల్లా లింగాల గణపురం మండలం కల్లెం గ్రామానికి చెందిన సింగరబోయిన రాజు యాదవ్ స్కూల్ పిల్లల ఆటోలు, ఆర్టీసీ బస్సులు, స్కూల్ బస్సులు డ్రైవర్లతో మాట్లాడుతూ రెండు చేతులు జోడించి దండం పెడుతూ పాదాభివందనం చేసుకుంటూ నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కర్నూలులో చేవెళ్లలో జరిగిన బస్ ప్రమాదంలో ఎంతో మంది ప్రాణాలు కోల్పోవడం చాలా బాధాకరమని కన్నీటి పర్యమంతం అయ్యారు. ఎదురుగా వచ్చే వాహనాలకు మనమే సైడ్ ఇవ్వాలని కోరారు.
లేదండి, ఎందుకంటే ప్రయాణం చేసి జోడించి మొక్కుతానా, దయచేసి జర నిదానంగా ఉండాలి, ప్లీజ్ అన్న, నిదానంగా ఉండాలి. ఎందుకంటే ఎదురు వచ్చి అరచేతిలో పెట్టుకొని ఉన్నాయండి. కాబట్టి దయచేసి మీ కాళ్ళు జోడించి మొక్కుతున్నామండి, దయచేసి నిదానంగా వెళ్ళండి. దయచేసి కొంచెం సైడ్ జరుగుతున్నారు. మీరు డ్రైవింగ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజు యాదవ్, మాది కళ్యాణ్ గ్రామం, లింగాల గణపురం మండలం, జనగామ జిల్లా. ఈరోజు ఒక నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. అదేమిటంటే, డ్రైవర్ అన్న జర జాగ్రత్త, ప్రయాణికుల ప్రాణాలు మీ అరచేతిలో ఉన్నాయి అని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క కళ్యాణ్ గ్రామంలో ఒక నిరసనగా ఆర్టీసీ బస్ వాళ్ళకు కానీ, అదేవిధంగా ఆటో డ్రైవర్లకు కానీ, మరియు స్కూల్ డ్రైవర్లకు కానీ ఒక చిన్న సూచన ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మొన్న జరిగినటువంటి కర్నూలులో జరిగిన ఘటన అందరికీ తెలిసిన విషయమే. కాలి బూడిదై ఎంతోమంది ప్రయాణికులు మరణించడం జరిగింది. అది చాలా బాధాకరమైన విషయం. అది మర్చిపోక ముందే చేవెళ్ల వద్ద అతి దారుణంగా ఆ ప్రమాదాన్ని తలుచుకుంటేనే గుండెలు అవిసిపోయే పరిస్థితి. ఎందుకంటే ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు అక్క చెల్లెలు మరణించడం అనేది చాలా బాధాకరమైన విషయం అండి. ఎందుకనగా ఆర్టీసీ బస్సు అతి వేగమా, టిప్పరు అతి వేగమా అనేది తర్వాత పక్కన పెడితే, ఎందుకంటే వచ్చే వెహికల్కు సైడ్ ఇవ్వకపోవడం వల్ల జరిగిందా, ఎలా జరిగిందో తెలియదు. కానీ ఆ ప్రమాదాన్ని తలుచుకుంటేనే ఆ తల్లిదండ్రుల శ్లోకం అది దారుణంగా ఉందండి. అదేవిధంగా తల్లిదండ్రులను కోల్పోయిన పిల్లలు, పిల్లల్ని కోల్పోయిన తల్లిదండ్రులు ఎంతో మంది ఆ బస్సులో ఉండడం జరిగింది. కావున దయచేసి చేతులు జోడించి మొక్కుతున్నానండి, వచ్చే వెహికల్కు ఖచ్చితంగా డ్రైవర్ అన్నలు దయచేసి మీరు ఖచ్చితంగా సైడ్ ఇవ్వండి. పోటీ పోటీగా నేను సైడ్కు పోను, నేను సైడ్కు పోను అని పోతే ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి. అదేవిధంగా మా యొక్క కళ్యాణ్ గ్రామంలో water company, Tata water company ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఎన్నో వెహికల్లు ఎన్నో వెహికల్ రావడం కూడా జరుగుతుంది దానికి కంపెనీకి. కావున ఆ యొక్క దృష్టిలో పెట్టుకొని ఆ వెహికల్లకు జాగ్రత్తగా వచ్చే వెహికల్ కూడా జాగ్రత్తగా ఉండాలని, అదేవిధంగా కంపెనీ వారికి కూడా కొన్ని టాటా కంపెనీ వారికి, మా కళ్యాణ్ టాటా కంపెనీ వారికి కూడా సూచనలు ఇవ్వాలని నేను ఈ యొక్క సమాజం తరఫున కోరుకుంటున్నాను.
మంత్రి నారా లోకేష్ సార్ ట్వీట్ చేసినా మాకు సాయం అందలేదు. అక్టోబర్ 30న సాయం అందిస్తానని ట్వీట్ చేసిన మంత్రి లోకేష్, మంత్రి హామీ ఇచ్చిన తమకు సాయం అందలేదని చిన్నారి తండ్రి కంటతడి. ఆత్మహత్య మాకు శరణ్యం, మా బిడ్డ ఆసుపత్రిలో ఉన్నదంటూ ఆవేదన.
మాది బి కొత్తకోట మండలము. మా బాబుకి కిడ్నీ ప్రాబ్లం ఉండే. మా బాబు పేరు మొహమ్మద్ అయాను. మేము తిరుపతిలో అడ్మిట్ చేసింటిమి. అక్కడ తిరుపతిలో కాదని రెండు హాస్పిటల్లో చూపించాము. రెండు హాస్పిటల్లో కాదన్నారు. అక్కడి నుంచి మేము బెంగళూరు పిలుచుకొని పోయాము. బెంగళూరు రెయిన్బో హాస్పిటల్లో అడ్మిట్ చేశాము. మాకి బాబుకి చికిత్సకి కోసము సోషల్ మీడియా తరఫున హెల్ప్ తీసుకున్నాము. మాకు సోషల్ మీడియా తరఫు నుంచి కొద్ది కొద్దిగా హెల్ప్ వస్తూ ఉండే, దానివల్ల మేము చికిత్స చేపిస్తూ ఉంటే మాకు సారు లోకేష్ సార్ గారు ఇది ట్వీట్ చేశారు. ట్వీట్ చేసి ఇట్లా మీకు హెల్ప్ చేస్తామని చెప్పి 10 లక్షలు హెల్ప్ చేస్తామని చెప్పారు. మాకైతే కన్నా ఏ హెల్ప్ కానీ రాలేదు. దాని తరపు నుంచి మాకు కొద్ది కొద్దిగా వస్తాను, అది హెల్ప్ కానీ నిలిచిపోయింది. ఇంకా మేము ఏం చేయాలో మాకు అర్థం కాలేదు. మా దగ్గర ఉన్న ఆస్తులన్నీ అమ్మేశాము. ఇంకా మేము ఆత్మహత్య చేసుకున్న మాకు మాత్రమే ఉంది. మా పాప అయితే చాలా బాధపడుతున్నాము. మా పాప ఇంకా హాస్పిటల్లోనే ఉన్నారు. మాకైతే కన్నా ఎటువంటి సహాయం కానీ అందలేదు. మాకైతే ఎటువంటి సహాయం కానీ అందలేదు. మాకైతే ట్వీట్ చేశారు సారు, మాకైతే ఎటువంటి సహాయం కానీ అందలేదు. మేము చాలా బాధపడుతున్నాము. మాకు ఇంకా ఇంకేం ఇంకా చేసే పని ఏం లేదు. మేము ఆత్మహత్య చేసుకోవాలంటే, మేము మా భార్య ఆత్మహత్య చేసుకోవాలంటే ఇంకా మా బాధ అయితే మేము ఎవరితో చెప్పుకోవాలి? మా బాధ చాలా బాధ ఉంది మాకు.
గ్రామ సచివాలయాల పేరు మారుస్తున్నాం, విజన్ యూనిట్గా పేరు మార్చి సమర్థంగా వాడాలి అని సీఎం చంద్రబాబు 2019 అక్టోబర్ 2న గాంధీ జయంతి రోజున గ్రామ సచివాలయ వ్యవస్థ తెచ్చిన మాజీ సీఎం వైఎస్ జగన్.
ఇక్కడ సెక్రటరియట్ దగ్గర నుంచి లాస్ట్ మైల్లో ఉండే గ్రామ సచివాలయం వరకు ఇప్పుడు దాని పేరు కూడా మనం మార్చుకుంటున్నాం. ఎందుకంటే విజన్ యూనిట్ కింద వాళ్ళందరూ కూడా ట్రాన్స్ఫార్మ్ చేయాల్సిన అవసరం ఉంది. అందుకే ఆ విజన్ యూనిట్ను కూడా మనం సమర్థవంతంగా ఉండే వాళ్ళందరినీ ఉపయోగించుకున్నాం. లైన్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఇక్కడ సెక్రటరియట్ దగ్గర నుంచి లాస్ట్ మైల్లో ఉండే గ్రామ సచివాలయం వరకు ఇప్పుడు దాని పేరు కూడా మనం మార్చుకుంటున్నాం. ఎందుకంటే విజన్ యూనిట్ కింద వాళ్ళందరూ కూడా ట్రాన్స్ఫార్మ్ చేయాల్సిన అవసరం ఉంది. అందుకే ఆ విజన్ యూనిట్ను కూడా మనం సమర్థవంతంగా ఉండే వాళ్ళందరినీ ఉపయోగించుకున్నాం. లైన్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి.
గోదావరిఖని పట్టణంలో రోడ్డు ప్రక్కన ఉన్న మైసమ్మ గుడులను మున్సిపల్ అధికారులు పోలీస్ ప్రొటెక్షన్తో రాత్రి దొంగల్లాగా కూల్చడాన్ని నిరసిస్తూ గోదావరిఖని చౌరస్తాలో బీజేపీ వీహెచ్పీ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో నిరసన చేపట్టి టీబీజీకేఎస్ కార్యాలయం ముందు ఆటో స్టాండ్ అడ్డా వద్ద కూల్చిన మైసమ్మ గుడి వద్ద నిరసన తెలిపి కూల్చిన గుడిని నీళ్లతో కడిగి పూజలు చేశారు. ఈ సందర్భంగా బీజేపీ వీహెచ్పీ నాయకులు మాట్లాడుతూ రోడ్డు ప్రక్కన ఉన్న మైసమ్మ గుడిలో రోడ్డుకు అడ్డుగా ఉంటే అక్కడి వారితో మాట్లాడి పక్కకు జరిపే ప్రయత్నం చేయాలి, కానీ ఇలా కూల్చడం హిందూ సమాజాన్ని అవమానపరచడమే అవుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. మున్సిపల్ అధికారులు మైసమ్మ గుడులను ప్రజలకు సంవత్సరానికి ఒకసారి పట్టించుకొని వదిలేయడం కారణంగా వాటిపై ఉమ్మివేయడం, మూత్ర విసర్జన చేస్తున్నారని, సనాతన ధర్మాన్ని కించపరచడం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. హిందూ సమాజాన్ని ఢీకొనాలంటే డైరెక్టుగా రండి, ఇలా దొంగచాటున రాకండి అని హెచ్చరించారు.
దారి మైసమ్మ తల్లి గుడ్లపై దాడులు చేసిన మున్సిపల్ అధికారులను వెంటనే, దారి మైసమ్మ తల్లి గుళ్ళపై దాడి చేసిన మున్సిపల్ అధికారులను వెంటనే.
హిందూ జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, దుర్గా మాతా కీ, దుర్గా మాతా కీ.
దారి మైసమ్మ తల్లికి, దారి మైసమ్మ తల్లికి,
తులసి మాతా కీ, దుర్గా మాతా కీ, దుర్గా మాతా కీ. దారి మైసమ్మ తల్లికి, దారి మైసమ్మ తల్లికి, దారి మైసమ్మ గుళ్ళను కూలగొట్టిన మున్సిపల్ అధికారులను వెంటనే, మున్సిపల్ అధికారులను వెంటనే, మున్సిపల్ అధికారులను వెంటనే దేవాలయాలపై దాడుల,
ఖబర్దార్, ఖబర్దార్,
దేవాలయాలపై దాడుల,
ఖబర్దార్, ఖబర్దార్.
కాంగ్రెస్, కాంగ్రెస్.
ఖబర్దార్ మున్సిపల్ అధికారులారా, దేవాలపై దాడులా, దేవం జాగో హిందూ, జాగో హిందూ, హిందూ దేవాలపై దాడిని, హిందూ దేవాలపై దాడిని, హిందూ దేవాలపై దాడిని, హిందూ దేవాలపై దాడిని, అక్రమంగా హిందూ దేవాలపై దాడిని, అక్రమంగా హిందూ దేవాలపై దాడిని,
ఖబర్దార్, ఖబర్దార్.
రాత్రి 3:30, సుమారు 3:30 తెల్లవారుజాము నుంచి గోదావరి ఖనిలో దారి మైసమ్మలను మున్సిపల్ అధికారులు కూలగొట్టినామని ఈరోజు ప్రకటించారు. ఈ ప్రకటనను నిరసిస్తూ హిందూ ఐక్యవేదిక తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. హిందూ మనోభావాలను గాయపరిచిన మున్సిపల్ కమిషనర్ను, మున్సిపల్ అధికారులను, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న మున్సిపల్ అధికారులను ఇంకా ఇతరత్ర ఎవరున్నా కానీ సస్పెండ్ చేయాలని హిందూ ఐక్యవేదిక తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ తిరిగి అదే ప్లేసులలో దారి మైసమ్మలను నిర్మించకపోతే రానున్న కాలంలో హిందూ సమాజాన్ని సంఘటితం చేసి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్నామని మున్సిపల్ అధికారులను హెచ్చరిస్తున్నాం. హిందూ దేవాలయాలను కూలగొట్టినట్టు ఇతర మతస్థుల దేవాలయాలను కూలగొడతారా? ఇంకా ఒకవేళ గోదావరి కనిలో కూలగొడదామనుకుంటే రామగుండంలో ఉన్నాయి, అక్కడ శ్రీనివాస్ టాకీస్ దగ్గర ఉన్నాయి, ఇక్కడ ఏడున్నది పోలీస్ స్టేషన్ వెనుకున్నది, జేఎం కాలనీ ఏరియాలో ఉన్నాయి. రామగుండంలో అయితే విచ్చలవిడిగా పెట్టుకున్నారు. అవి వీటి జోలికి పోకుండా ఓన్లీ హిందూ దేవాలయాలను కూలగొట్టి హిందూ మనోభావాలను గాయపరిచిన ఈ దీని వెనుక ఎవరున్నాయి, కుట్రదారులు ఎవరున్నారు, సమాజానికి తప్పైన దాన్ని క్షమాపణ చెప్పాలి. జరిగిన నష్టంపై వాళ్ళు ఆ దేవాలయాలను కట్టేయకపోతే రానున్న కాలంలో హిందూ సమాజాన్ని సంఘటితం చేసి హిందువుల ఐక్యత ఏంది అని చూపెడతాం, హిందూ సమాజం దెబ్బ అంటే ఏంటో చూపెడతామని హెచ్చరిస్తున్నాం. జై శ్రీరామ్.
పిఠాపురంలో నకిలీ నెయ్యి కలకలం. పశువుల కొవ్వుతో నెయ్యి తయారు చేస్తున్నట్లు ఆరోపణలు. పిఠాపురంలోని మాధవానగర్లో ఓ ఇంట్లో నకిలీ నెయ్యిని గుర్తించిన రెవెన్యూ అధికారులు. 30 డబ్బాలలో కల్తీ నెయ్యి నిల్వ చేసిన దుండగులు. తిరుపతి జిల్లా రాయల చెరువుకు గండి. చుట్టుపక్కల గ్రామాల్లోకి భారీగా చేరిన నీరు. వరద ఉధృతికి కొట్టుకుపోతున్న మూగజీవులు. ఊరంతా వరద నీరు చేరడంతో ఇళ్ల పైకప్పు ఎక్కిన ప్రజలు.
రాజకీయాల్లో బహుజనులకు 42% రిజర్వేషన్లు సాధించడమే లక్ష్యంగా ప్రభుత్వాలపై ఒత్తిడి పెంచుతామని BC joint action committee chairman Dasari Usha స్పష్టం చేశారు. 42% రిజర్వేషన్లు అమలు చేయాలని కోరుతూ మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహం ఎదుట బీసీ మౌన దీక్ష చేపట్టి మాట్లాడుతూ బీసీలందరూ తమ శక్తిని చాటే సమయం వచ్చిందని, ఐక్యతను చాటి ఢిల్లీ వరకు రిజర్వేషన్ల నినాదాన్ని బలంగా వినిపించాలని పిలుపునిచ్చారు. 42% రిజర్వేషన్ల సాధన కోసం రాజకీయ ఒత్తిడి తీసుకురావాలని తెలిపారు. బీసీల హక్కులను కాలరాసేందుకు ఎన్నికల టికెట్లు లేదా చిన్న ప్రయోజనాల పేరిట ఐక్యతను విచ్ఛిన్నం చేయాలని కొందరు ప్రయత్నిస్తున్నారని విమర్శించారు. ఇది ప్రభుత్వాలపై ఉద్యమం కాదని బహుజనుల జీవన మనుగడ కోసం ఆరాటమని స్పష్టం చేశారు.
పిలుపు మేరకు మరి నేడు మన పెద్దపల్లి జిల్లాలో కూడా బీసీజేఏసీ పెద్దపల్లి జిల్లా ఆధ్వర్యంలో ఎంతో చక్కగా మౌన దీక్షని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ మౌన దీక్షలో మేమందరం కూడా మాస్కులు ధరించుకొని మరి కొన్ని అరగంట పాటు మేమందరం కూడా మౌనంగా పాటించి మరి ఆ మౌన దీక్షలో భాగంగానే మేమందరం అక్కడ కాదు ఇక్కడ కాదు ప్రశ్నలు ఎన్నో ఉన్నప్పుడు సమాధానాలు మన లోపలనే ఉంటాయి అని చెప్పేసి గుర్తించడం జరిగింది. మరి ఈ బుద్ధుని అష్టాంగ మార్గాలలో ఒకటైనటువంటి ఈ మౌన దీక్ష కార్యక్రమం కూడా విజయవంతంగా చేసుకున్నందుకు మరి వచ్చినటువంటి రాజకీయ పార్టీలకి, కుల సంఘాల వాళ్ళకి, బీసీ సంఘాల వాళ్ళకి, అదేవిధంగా అందరికీ కూడా మహిళా సంఘాల వాళ్ళకి అందరికీ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈ 42% బీసీలకి రిజర్వేషన్ లోకల్ బాడీ ఎన్నికల్లో సాధించడానికి మరి బీసీ జేఏసీ ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి ఈ కమిటీని కూడా బీసీ జేఏసీని పెద్దపల్లి జిల్లాలో బలపరుచుకోవడానికి నేడు వర్కింగ్ చైర్మన్ గా జాజుల సీనన్న గౌడ సంఘం నుంచి జాజుల బీసీ సంఘం నుంచి ఉన్నటువంటి శంకరన్న గారికి వర్కింగ్ చైర్మన్ గా ఇచ్చుకోవడం జరిగింది. అదే విధంగా మన జిల్లా కన్వీనర్ గా, మహిళా కన్వీనర్ గా సిరవేణి స్వప్నాక్క గారికి ఇవ్వడం జరిగింది. అదే విధంగా యాదవ సంఘం పెద్దలతో అందరితోటి కూడా మాట్లాడి మరి యాదవ సంఘం నుంచి సిలవేర శైలేంద్ర కొమరన్న గారికి ఇవ్వడం జరిగింది ఈ జిల్లా కన్వీనర్ గా. అదే విధంగా గాండ్ల సంఘం నుంచి, గాండ్ల తిలకల సంఘం నుంచి మరి బొల్లం భూమేష్ అన్న గారికి ఇక్కడ జిల్లా కన్వీనర్ గా ఇవ్వడం జరిగింది. పూసబెర్ల నుంచి గుడ్ల సమ్మన్న గారికి జిల్లా కన్వీనర్ గా ఇవ్వడం జరిగింది. అదే విధంగా ప్రసన్ కమ్యూనికేషన్స్ జిల్లా కన్వీనర్ గా అబ్దుల్ మల్లిక్ భయ్యా గారికి ఇవ్వడం జరిగింది. మరి ఈ విధంగా ఇంకా ఎన్నో కమిటీలు అన్ని సంఘాల నుంచి కమిటీలు వేసుకుంటూ ఇది బీసీ జేఏసీని బలపరుచుకుంటూ మరి ఆ గల్లీ గల్లీ వరకు కూడా మన బీసీల గురించి మాట్లాడుకొని ఒక కమిటీగా అందరం ఏకమై పోరాటం చేయాలి. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా ఇందులో పాల్గొనవలసిందిగా కోరుకుంటూ, మరి మీకు ఎక్కడ ఉన్నా కూడా మొన్న జరిగినటువంటి గౌరెడ్డిపేటలో జరిగినటువంటి ఒక యాదవ బిడ్డ కూడా మరి ఆయన మరణించడం జరిగింది కరెంట్ షాక్ కొట్టి. మరి ఏ సమస్య ఉన్నా కూడా మేమందరం కూడా తప్పగా అక్కడ ఉండి మీరు బీసీ సంఘం ఎక్కడ మీకు సమస్య వచ్చినా కూడా మేము పోరాటం చేస్తూనే మరి ఈ 42% బీసీల రిజర్వేషన్ సాధనకి పోరాటం చేస్తాము అని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటూ, మరి ఎవరి మీద పోరాటము అని అంటే ఎవరి మీద పోరాటం కాదు, ఏ పార్టీల మీద పోరాటం కాదు, రాజకీయంలో మనకి 42% రిజర్వేషన్లు కావాలనే పోరాటం చేస్తున్నాం. కానీ మరి మనం నేడు తమిళనాడులో ఉన్నటువంటి జయలలిత అమ్మగారు ఏ విధంగానైతే పోరాటం చేసిండ్రో వారిని స్మరించుకోవాలి. ఎందుకంటే వారు కాంగ్రెస్ తోటి పొత్తు పోయిళ్ళు, బీజేపీ తోటి పొత్తుకు పోయిళ్ళు ఒక సమయంలో. ఆ విధంగా పార్టీలతోటి పొత్తుకు పోయి వారికి కావాల్సినటువంటి 69% రిజర్వేషన్ ని నేను తమిళనాడు రాష్ట్రానికి ఇచ్చుకున్నాను. అదే విధంగా ఒకనాడు బీసీలకి రిజర్వేషన్ లేదు, 27% బీసీల కోసం ఆనాడు కాన్షీరామ్ గారు ఇంకా ఎన్నో పార్టీలు కలిసి పోరాటం చేస్తే మరి ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం విపి సింగ్ గారు మనకి 27% మన బీసీలకి రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మనం పోరాటం చేసేది ప్రభుత్వాల పైన కాదు, మనం పోరాడేది ఆబ్వియస్గా మనకి ప్రభుత్వాల నుంచే చట్టపరంగా మనకి చట్టాన్ని చేసి మనకి ఇవ్వాల్సిందే. కానీ నేడు మనలో ఉండేటటువంటి ఐక్యతని, మనలో ఉన్నటువంటి బలాన్ని మనం గల్లీలో చూపిస్తేనే ఈ సౌండ్కి, ఈ శబ్దానికి మనకి ఢిల్లీ వరకు విని ఆ చట్టరీత్యంగా, ఆ న్యాయపరంగా మనకి దక్కుతుంది అని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా తెలియజేసుకుంటూ ఈ కమిటీలో భాగంగా ప్రతి ఒక్కరు అన్నలకి అక్కలని ఈ కమిటీలో భాగస్వాములు కావాలి అని చెప్పేసి కోరుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ మరి సంఘాల వాళ్ళని ఏ విధంగానైతే జిల్లా కన్వీనర్లుగా వేసుకుంటున్నామో అదే విధంగా రాజకీయ పార్టీల వాళ్ళని కూడా ఈ జిల్లాకి అడ్వైజర్లుగా కూడా నియమించుకొని మరి విజయవంతంగా బీసీజేఏసీని కమిటీని ఫామ్ చేసుకొని విజయవంతంగా కార్యక్రమాలని చేస్తాము అని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటూ అందరికీ జై బీసీ.
జై బీసీ, జై బీసీ.
జనగామ జిల్లా లింగాలఘనపురం మండలం శ్రీ జీడికంటి వీరచల్ల రామచంద్ర స్వామి ఆలయంలో 4వ తారీఖు నుండి 17వ తారీఖు వరకు జరిగే బ్రహ్మోత్సవాలలో భాగంగా జనగామ డీసీపీ రాజమహేంద్ర నాయక్ స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం దేవాలయ ఆవరణలో జరిగే అభివృద్ధి పనులను సందర్శించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అభివృద్ధి committee chairman Ela Narasimhulu, CI Edavelli Srinivasa Reddy, SI Bandi Shravan Kumar, Congress మండల పార్టీ అధ్యక్షుడు కొల్లూరు శివకుమార్, సీనియర్ నాయకులు బుసిగంపల ఆంజనేయులు, లోకుపట్ల ప్రవీణ్, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
యదన్నేనాతిరోహతి ఏతావానస్య పురుషం వశం తం యజ్ఞం బర్హిషి ప్రోక్షన్న పురుషం జాతమగ్రతః తేన దేవాయంత. శుభే శోభనమంగళముహూర్తే అత్ర పృథివ్యాయ భవ్యరూపాయ మంగళం. పూర్వై ఆచార్యై సత్కృతాయ శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. వీరారామచంద్రస్వామినః పరిపూర్ణ కృపాకరుణకటాక్ష సిద్ధిరస్తు తథాస్తు.
మన లింగాలఘన్పూర్ మండలంలోని జీడికల్ శ్రీ రామచంద్ర స్వామి దేవస్థానం సంబంధించి బ్రహ్మోత్సవాలు 4వ తారీఖు నుంచి 17వ తారీఖు వరకు జరుగుతున్నాయి. వీటి సందర్భంగా ఎక్కడ మనం ఎటువంటి ఇష్యూ లేకుండా బందోబస్తు ఎట్లా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు స్థానిక అధికారులతో పాటు అదేవిధంగా టెంపుల్ చైర్మన్ మరియు ఈ ఊరి పెద్ద మనుషులతో పాటు ఇక్కడ రివ్యూ చేయడం జరిగింది. 10వ తారీఖు నాడు కళ్యాణం జరుగుతుంది. ఆ రోజు సుమారు 10 నుంచి 15 వేల మంది వరకు భక్తులు వస్తారని అంచనా వేస్తున్నాం. దానికి తగ్గట్టుగానే ప్రాపర్గా బందోబస్తు అనేది ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా యూటీజింగ్ కానీ అదేవిధంగా ప్రాపర్టీ అఫెన్స్ జరగకుండా కూడా ప్రాపర్గా మేము పార్కింగ్ ప్లేస్లు కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ప్రాపర్గా బ్రీఫింగ్ ఇచ్చి బందోబస్తు అనేది ఏర్పాటు చేస్తాం. Thank you.
Vande Mataram 150 సంవత్సరాల సందర్భంగా జెడ్పీహెచ్ఎస్ లోహితలో విద్యార్థులు, ఉపాధ్యాయుల సామూహిక వందే మాతరం గేయాలాపన.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.